గైస్, ఈరోజు మనం Kanguva మూవీకి సంబంధించిన డే టూ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నేను మీ Gaurav, welcome back to our channel unique updates. Guys, ఎవరైనా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టండి. గైస్, శివ డైరెక్షన్లో Surya, Bobby Deol, దిశా పటాని ప్రధాన పాత్రలో నటించిన సినిమా Kanguva. ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ వచ్చేసి మూడు వందల యాభై కోట్లు. అలాగే ఈ సినిమాను దాదాపు పదివేలకు పైగా స్క్రీన్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. Kanguva మూవీ రిలీజ్కు ముందే ప్రీ బిజినెస్ ద్వారా దాదాపు నాలుగు వందల కోట్లను అయితే కమాయించడం జరిగింది. అంటే యాభై కోట్ల ప్రాఫిట్లో అయితే ఈ సినిమా ఆల్రెడీ ఉంది. అలాగే Surya గారు నటించిన Kanguva movie pan India వైజ్గా రిలీజ్ అవుతుంది కాబట్టి మొదటి రోజు భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీ కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది అని చెప్పి అందరూ అనుకోవడం జరిగింది. కానీ ఈ సినిమాకి అయితే భారీ దెబ్బ అయితే పడడం జరిగింది. అది ఏ విధంగా అనేది ఒకసారి మనం చూసినట్టయితే Kanguva మూవీకి మెయిన్ రెండు మార్కెట్లు చాలా పెద్ద మార్కెట్లు. ఒకటి Surya గారి ఓన్ లాంగ్వేజ్ అయిన తమిళనాడు మార్కెట్, రెండోది వచ్చేసి మన తెలుగు మార్కెట్, అలాగే దాని తర్వాత హిందీ మార్కెట్. గైస్, తమిళనాడులో కార్తికేయకి సంబంధించిన అమ్రాన్ మూవీ అయితే నడవడం జరుగుతుంది. ఈ మూవీ మంచి పా ఈ మూవీ మంచి పాజిటివ్ టాక్తో అయితే నడవడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు రెండు వందల యాభై కోట్లను అయితే ఈ సినిమా అయితే కలెక్ట్ చేయడం జరిగింది. సో చాలా థియేటర్లో అమ్రాన్ మూవీ నడవడం జరుగుతుంది కాబట్టి థియేటర్ వాళ్ళు కొన్ని Kanguvaకు సంబంధించిన షోస్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఇలా భారీ దెబ్బ అయితే తమిళనాడు స్టేట్లో Surya గారి Kanguvaకు అయితే పడడం జరిగింది. అలాగే రిలీజ్ అయిన థియేటర్లో కూడా సినిమా అయితే మిక్స్డ్ టాక్ని అయితే తెచ్చుకోవడం జరిగింది. కొంతమంది ఆడియన్స్కి అయితే ఈ సినిమా నచ్చింది, కొంతమంది ఆడియన్స్కి అయితే ఈ సినిమా అయితే నచ్చలేదు. సో దీనివల్ల తమిళనాడు రాష్ట్రంలో Surya గారు నటించిన Kanguva మూవీకి భారీ దెబ్బ అయితే పడడం జరిగింది. సేమ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాగే రిపీట్ కావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో Kanguvaకు పోటీగా మట్కా మూవీ రిలీజ్ కావడం జరిగింది కాబట్టి స్క్రీన్స్ అయితే షేరింగ్లో రావడం జరిగింది. అలాగే తెలుగులో కూడా సేమ్ Kanguva మూవీకి అయితే మిక్స్డ్ టాక్ అయితే రావడం జరిగింది కాబట్టి తెలుగులో కూడా భారీ దెబ్బ అయితే పడడం జరిగింది. సో నెక్స్ట్ మన ఇండియాలోనే అతిపెద్ద మార్కెట్ అయిన హిందీ మార్కెట్లో అయితే సినిమా Kanguva సినిమాకి మంచి పాజిటివ్ టాక్ అయితే ఆడియన్స్ నుంచి మంచి రియాక్షన్స్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ అక్కడ సింగం లాంటి ఇంకా బూల్ బుహాలియా లాంటి మంచి సినిమాలు పాజిటివ్ టాక్తో అయితే నడవడం జరుగుతుంది కాబట్టి Kanguva సినిమాకు కొద్ది కలెక్షన్స్లో అయితే ఎఫెక్ట్ చూపించడం జరిగింది. సో ఫైనల్గా మనం Kanguva మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే బేసిక్గా Kanguva మూవీకి సంబంధించి నిన్న మనం వీడియోలో ఏం మాట్లాడుకోవడం జరిగింది, ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు ఖచ్చితంగా యాభై కోట్లకు పైగా ఇండియాలో గ్రాస్ కలెక్షన్ వసూలు చేస్తుందని చెప్పి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ సినిమాకి బేసిక్గా తమిళనాడులో ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఏదైతే హిందీ మార్కెట్లో ఏదైతే ఈ సినిమా పైన ఎఫెక్ట్ పడిందో ఆ ఎఫెక్ట్ వల్ల ఇండియా నెట్ కలెక్షన్ మొదటి రోజు కేవలం ఇరవై ఆరు కోట్ల ముప్పై రెండు లక్షలు మాత్రమే ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా Kanguva సినిమాకి నార్త్ స్టేట్లో మినహా మిగతా సౌత్ అన్ని స్టేట్లలో మిక్స్డ్ టాక్ రావడం జరిగింది కాబట్టి ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ కలెక్షన్స్ అయితే డ్రాప్ కావడం జరిగింది. నార్త్లో కూడా థర్టీ పర్సెంట్ కలెక్షన్స్ అయితే డ్రాప్ కావడం జరిగింది. దాని ఎఫెక్ట్ వల్ల Kanguva cinema second day India net collection వచ్చేసి కేవలం పదమూడు కోట్ల యాభై లక్షలు మాత్రమే వసూలు చేయడం జరుగుతుంది. సో రెండు రోజుల్లో Kanguva మూవీకి సంబంధించిన ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ముప్పై తొమ్మిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు. అలాగే Kanguva మూవీకి సంబంధించిన రెండు రోజుల్లో ఆల్ ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి నలభై ఏడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు. ఓవర్సీస్ మార్కెట్లో Surya గారు నటించిన Kanguva మూవీ ఒక మంచి హోల్డ్ అయితే పట్టుకోవడం జరిగింది. ఈ రెండు రోజుల్లో ఓవర్సీస్ మార్కెట్లో ముప్పై నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. సో ఫైనల్గా Surya గారు నటించిన Kanguva మూవీ ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు రోజుల్లో ఎనభై ఒక్క కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. సో బేసిక్గా ఈ కలెక్షన్ అయితే Kanguva మూవీ మొదటి రోజే మనం కలెక్ట్ చేస్తుందని చెప్పి చెప్పుకోవడం జరిగింది. సో ఏదైతే ఈ సినిమాకి సంబంధించిన సగం షోస్ మాత్రమే నడవడం వల్ల అలాగే స్క్రీన్స్ షేరింగ్ వల్ల ఈ సినిమాకి అయితే భారీగా అయితే దెబ్బపడడం జరిగింది. సో రేపు సాటర్డే ఇంకా ఎల్లుండి సండే టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్లో ఏమైనా గ్రోత్ వస్తుందా లేదా అనేది మనం చూసుకుందాం. సో అగర్ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్, నమస్తే.